మేధస్సుతో ఆడే ఆట చదరంగమని ప్రతి పాఠశాల విద్యార్థులు ప్రోత్సహించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తెలిపారు. లాలాపేటలో నిర్వహించిన తెలంగాణ ఓపెన్ చిల్డ్రన్ చెస్ టోర్నమెంట్ ను రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదరంగం క్రీడలో చాలా మంది తెలుగు క్రీడాకారులు రాణిస్తూ ఉన్నారని, హంపి, హరికృష్ణ, హారిక లాంటి క్రీడాకారులు ఆదర్శంగా తీసుకుని రాణించాలని సూచించారు. నిర్వాహకుడు శ్రీరామ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఈ పోటీలకు మూడు వందల మంది హాజరయ్యారని తెలిపారు.
All of you please give a big clap to sir. Sir sports అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఇవాళ శ్రీరామ్ చెస్ ప్లేయర్, మన స్టేట్లో మంచి ప్రఖ్యాతి పొందినటువంటి చెస్ ప్లేయరు. ఆయన తన పిల్లలకు చెస్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు లాలాపేట. దాదాపు మూడు వందల యాభై మంది పిల్లలు వారి తల్లిదండ్రులతో వచ్చి ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. చెస్ అనే ఆట ఇది ఒక మెదడుని అలర్ట్ చేసేటటువంటి ఆట. అది ఇంగ్లీష్లో మైండ్ టీజర్స్ అంటారు. ఇటువంటి ఆట ప్రోత్సాహన కాలేజెస్ చేయాలి, స్కూల్స్ చేయాలి, ప్రభుత్వం కూడా చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ గేమ్స్లో వాళ్ళ పిల్లల్ని ఈరోజు పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కూర్చొని ఆడటానికి దీనికి భూములు అవసరం లేదు. అయినప్పటికీ కూడా స్పోర్ట్స్ కంపల్సరీగా స్టూడెంట్స్లో కరికులం ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యానికి, అదేవిధంగా మన ఒక అలర్ట్ కావడానికి స్వామి వివేకానంద అన్నారు, నాకు పదకొండు మంది నాకు ఫుట్బాల్ ఆడించి నేను వాళ్ళని మైండ్ అలర్ట్ చేస్తానని చెప్పారు. సో ఫుట్బాల్ ఆడటం కానీ, హాకీ కానీ, క్రికెట్ కానీ, చెస్ కానీ, ఇటువంటి అన్ని గేమ్స్ కూడా పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి.
Telangana Open and Children's Chess Tournament twenty twenty five Karthika Gardens లో ఆర్గనైజ్ చేయబడుతుంది. దీనికి మొత్తంగా మూడు వందల యాభై మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. దాంట్లో రెండు వందల యాభై మంది పిల్లలు, పద్నాలుగు ఏళ్ళ లోపున్న పిల్లలు రెండు వందల యాభై మంది ఉన్నారు. అలాగే పెద్దవాళ్ళు ఒక వంద మంది వరకు ఉన్నారు. దీనికి టోటల్ గా one lakh rupees cash prize, total cash prize one lakh rupees. పెద్దవాళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌసండ్, పిల్లలకి ట్వంటీ ఫైవ్ థౌసండ్. అలాగే పిల్లలకి ట్రోఫీస్ కూడా ఇస్తాము. ప్రతి కేటగిరీలో ఈచ్ బాయ్స్ కి టెన్ ట్రోఫీస్, గర్ల్స్ కూడా టెన్ ట్రోఫీస్ ఇస్తాము. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ప్లేయర్ కి పార్టిసిపేషన్ మెడల్ కూడా ఇస్తాము. అలాగే దాంతో పాటు ఈ సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి. నాతో పాటు సంజయ్ గారు అలాగే చంద్రమౌళి గారు ఇద్దరు ఇంటర్నేషనల్ ఆర్బిటర్స్. వాళ్ళిద్దరు కూడా ఈ టోర్నమెంట్ లో టీమ్ మెంబర్స్ గా పనిచేస్తున్నారు.